Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇవి వచ్చేసరికి ఏంటంటే మీకు రెడీ టు సేల్లో అయితే కాదు, వీళ్ళైతే కస్టమైజేషన్ చేస్తారు. మీరు ఎలాంటి డిజైన్ కావాలి అన్నా కస్టమైజ్ చేస్తారండి. Style with Harini. And వీళ్ళు వచ్చేసరికి నాకు దాదాపు ఒక 4 to 5 years నుంచి అయితే తెలుసు. చాలా బాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తారు. అండ్ స్టిచ్చింగ్ అనే కాదండి, మీకు వచ్చేసరికి శారీకి టాజిల్స్ వేయాలి అన్నా కానీ చక్కగా ప్రిఫర్ చేస్తారు. అండ్ ఇదిగోండి, పెయింటింగ్ వేసింది కూడా వీళ్ళే అనమాట. టాప్ మీద చాలా బాగుంది కదా, మనకి స్కర్ట్కి తగ్గట్టు టాప్ మీద పెయింటింగ్ వేసి చిన్న లేస్ అనేది ఇచ్చేసి కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. కిడ్స్ కలెక్షన్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్ కానీ, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కానీ ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేస్తారండి. That మనం ఇవన్నీ చూసి ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీనా కాదా అని కూడా చూస్తాం కదా. ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా తక్కువ ప్రైస్లో అండి. బయట మినిమం టు మినిమం మీరు ఫ్రాక్ కుట్టించుకుంటే 800 లేకపోతే 1000 తీసుకుంటారు. వీళ్ళ దగ్గర వచ్చేసరికి మరి ఆషాఢం ఆఫర్ సేల్లో ఓన్లీ 500 రూపీస్కే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది అయితే జరుగుతుంది. అండ్ అలాగే మీకు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కావాలి అన్నా కానీ బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసిస్తారు. అండ్ వాళ్ళే వచ్చేసరికి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది అండ్ ఫినిషింగ్ కూడా అయితే బాగుంటుందండి. నేను మా పాపకు కూడా వీళ్ళ దగ్గర అయితే స్టిచ్చింగ్ అయితే చేపిస్తున్నాను. సో సూపర్గా అయితే స్టిచ్చింగ్ చేస్తారు, మీకు ఇబ్బంది అయితే ఉండదు. ప్రజెంట్ వచ్చేసరికి ఓన్లీ ఆన్లైనేనండి, మన గుంటూరులోనే అయితే ఉంటుంది. ప్రజెంట్ వచ్చేసరికి ఏంటంటే ఓన్లీ ఆన్లైన్ అనమాట, ఆఫ్లైన్ అయితే లేదు. సో ఎవరన్నా మేము కొరియర్ చేస్తాము, మెజర్మెంట్స్ ఇస్తాము, స్టిచ్చింగ్ చేయండి అని చెప్పినా స్టిచ్చింగ్ చేస్తారు. మీరు ఏదైనా ఫొటోస్ పంపించి నాకు ఈ మోడల్ కావాలి అన్నా కానీ స్టిచ్చింగ్ చేస్తారు. ఎస్పెషల్లీ చెప్పాను కదా, కిడ్స్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. అండ్ ఏదైనా ఫ్యాబ్రిక్ పంపించి వీటిలో ఈ ఫ్యాబ్రిక్తో మీరు ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఫొటోస్ కూడా పంపిస్తారండి. ఆ ఫొటోస్ నుంచే మీరు సెలెక్ట్ చేసుకొని ఆ ఫ్యాబ్రిక్ తగ్గట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు. ట్రెండీ ట్రెండీ డిజైన్స్ ఎన్ని వస్తున్నాయి అసలు, రోజుకి ఎన్ని ఎన్ని డిజైన్స్ వస్తున్నాయి, ఎన్ని రకాలుగా అయినా పట్లంగా అన్ని రకాలు కూడా వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటుంది. చక్కగా క్యాన్వాస్ వేసేసి ఫుల్ ఫినిషింగ్ కూడా అయితే బాగుంటుందండి. ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ జస్ట్ కొంచెమే షేర్ చేస్తున్నాను. బట్ ఏంటంటే డైలీ స్టిచ్చింగ్ అంటే చేస్తూ ఉంటారు హరిణి గారు అయితే వచ్చేసరికి. అండ్ ఇలాగ మీకు శారీకి టాజిల్స్ కావాలంటే చక్కగా టాజిల్స్ కూడా అయితే వేసిస్తారు. టాజిల్స్ కూడా ఇప్పుడు చాలా వచ్చేస్తున్నాయి కదా ఫొటోస్, ఆ ఫొటోస్ పంపించినా మీకు ఎట్లా కావాలంటే ఇట్లా టాజిల్స్ అనేది అయితే ప్రిఫర్ చేసేస్తారండి. ఇబ్బంది అయితే ఉండదు, చక్కగా మీరు కొరియర్ చేయొచ్చు. అండ్ అలాగే స్టిచ్చింగ్ కూడా చేయించుకోవచ్చు. స్టైల్ విత్ హరిణి అండి. ఆవిడ నేమ్ వచ్చేసరికి హరిణి అనమాట. సో హరిణి గారు అయితే డిజైన్ చేస్తారు ఈ డిజైన్స్ అన్నీ కూడా. సో ఇంట్లోనే డిజైన్ చేయడం అయితే జరుగుతుందండి, ఆఫ్లైన్ అయితే అందుకే లేదని చెప్పాను. వీళ్ళ దగ్గర కొన్ని డిజైన్ చేసి ఉన్నాయి మాత్రం ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా వెరైటీస్ కూడా అయితే ఉంటాయండి. చక్కగా ఎన్నేళ్ల నుంచో పర్ఫెక్ట్ డిజైనింగ్ అయితే చేస్తున్నారనమాట. ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, క్రాప్ టాప్ విత్ మనకి బాటమ్ వచ్చేసరికి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. అండ్ యోక్ పార్ట్ వచ్చేసరికి మీకు ఫుల్ హెవీ వర్క్తో అండ్ స్లీవ్స్ చూసారు కదా, బుల్లి బుల్లి స్లీవ్స్ చాలా బాగున్నాయి.
సో ఇలా డిజైనింగ్ అయితే చేసిస్తారండి. అండ్ నేను కొన్ని పిక్స్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఆ పిక్స్లో ఉన్న డిజైన్స్ కావాలి అన్నా కానీ మీరు డిజైన్ చేయించుకోవచ్చు. విత్ కలంకారీ డిజైన్స్లో అయితే మాత్రం నాకు ఇది చాలా బాగా నచ్చినాయి తను డిజైన్ చేసినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐరన్ ప్లీట్స్ అండి. ఇప్పుడు ఐరన్ ప్లీట్స్ పట్లంగా అంటే ఖచ్చితంగా ఐరన్ ప్లీట్స్ అనేది ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో ఇలా ఐరన్ ప్లీట్స్ పెట్టేసేసి హ్యాపీగా మీరు క్రాప్ టాప్స్ కొంచెం డిఫరెంట్ స్టైల్స్లో డిజైన్ చేయించుకోవచ్చు. పఫ్ స్లీవా, బాహుబలి స్లీవ్సా, అండ్ ఇలాగ బాక్స్ ప్లేటెడ్ స్టైలా, చక్కగా వర్క్ కూడా చాలా బాగుంది కదా. సింపుల్గా డిజైన్ చేస్తారండి, మీకు అంత ఖర్చు అయితే ఉండదు. ఆషాఢం ఆఫర్ సేల్ మన కస్టమైజేషన్లో కూడా నడుస్తుంది. ఎప్పుడు మనం శారీస్ డ్రెస్సెస్లోనే చూస్తామా? కాదు కదా, మనకి స్టిచ్చింగ్లో కూడా ఆషాఢం ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇలా పట్లంగా అనేది డిజైన్ చేశారు. బ్యాక్ వచ్చేసరికి చిన్న బో ఇచ్చేసారు. అండ్ మనకి ఓపెనబుల్ ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్ అయితే వచ్చేసరికి. సో మీకు ఏ రకం కావాలంటే ఆ రకం అనేది డిజైన్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ అవుట్ఫిట్ చూసారా, అసలు వీళ్ళు స్టిచ్ చేశారా కొన్నదా అన్నట్టు ఉందన్నమాట. ఇదైతే వచ్చేసరికి వీళ్ళే ఓన్గా స్టిచ్ చేసింది అండి ఈ అవుట్ఫిట్ కూడా వచ్చేసరికి. సో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, బట్ చాలా బాగుంది. సో మేబీ శారీని తీసుకొని ఇలా డిజైన్ చేసినట్టున్నారు. లాంగ్ ఫ్రాక్ లాగా అయితే డిజైన్ చేసి పెట్టారు. విత్ బీడ్ వర్క్ కూడా ఇచ్చేసారండి దీనికి. సో శారీస్ని కూడా ఇలా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, మనం ఫ్యాబ్రిక్స్ని తీసుకొని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు వీళ్ళ దగ్గర వచ్చేసరికి. సో ఆషాఢం ఆఫర్ సేల్ అయితే ప్రజెంట్ అయితే నడుస్తుందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు వీటి గురించి ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా మీరు ఒక్కసారి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. వాళ్ళైతే క్లియర్గా చెప్తారు బ్లౌజెస్ ఎంత పడుతుంది, ఇలా లాంగ్ ఫ్రాక్స్ ఎంత పడుతుంది, అండ్ అలాగే వచ్చేసరికి క్రాప్ టాప్సా, లెహెంగాసా, మీరు మామ్ అండ్ డాటర్ డ్రెస్సెసా, కాంబో ప్యాక్సా, శారీకి టాజల్సా, చక్కగా ఫాల్ మనకి జిగ్జాగ్ టాజల్స్ అన్నీ కూడా వేసి చేస్తారు. ఇబ్బంది అయితే ఉండదు. బ్లౌజ్ స్టిచ్చింగ్స్ కానీ వీటికి సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. స్టైల్ విత్ హరిణి అని ఉంటుంది. సో ఆ నెంబర్కి అయితే ఒక్కసారి కాల్ చెయ్యండి. అండ్ మన గుంటూరులోనేనండి, నాకైతే తెలుసు, 5 years నుంచి తెలుసు. సో ఇబ్బంది అయితే ఉండదు. అండ్ అవుట్ఫిట్స్ చూస్తున్నారు కదా, ఎంత బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి అసలు. చిన్న చిన్న పిల్లలకైతే మాత్రం ఎక్సలెంట్ డిజైనింగ్ అయితే ఉంటుందండి. ఇవన్నీ వాళ్ళు డిజైన్ చేసిన పిక్సే నేనైతే జస్ట్ అయితే షేర్ చేస్తున్నాను. సో కాంటాక్ట్ అయితే అయిపోండి.